Super yummy and super tasty పొట్లకాయ కొబ్బరి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దాని గురించి ముందుగా బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. దాంట్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా ఎండుమిర్చి వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత ఫ్రెష్ కరివేపాకు కూడా కొంచెం వేసుకుంటామండి. కారం వచ్చేసి ఎండుమిర్చి కారము అండ్ పచ్చిమిర్చి కారమేనండి. మనము రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేయమన్నమాట. పోపును అంతటిని చక్కగా ఫ్రై అవనిస్తాము. నేను ఈ రెసిపీ కోసం నువ్వుల నూనె వాడుతున్నానండి. గానుగ నూనె అంటాం కదా, అది. కొన్ని కర్రీస్కి నువ్వుల నూనె చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇదంతా చక్కగా ఫ్రై అవుతుండగా ఒక 2-3 పచ్చిమిర్చి చీలికలు, అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటాం ఆనియన్స్ని. ఆనియన్స్ చూసారా, ఈ మాత్రం వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి పొట్లకాయ పీసెస్ని ఇక్కడ యాడ్ చేసేస్తామండి. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ముక్క ఉడలేంత వరకు మనం ఉడకనిస్తామండి. ఇంకా ఆఫ్టర్ 8 మినిట్స్ మనకి దాంట్లోంచి వాటర్ ఇలా బయటకు వచ్చింది కదండి, ఆ వాటర్ అంతా ఎగిరే వరకు మళ్ళీ ఉడకనిస్తాం. ఇంకొక 3-4 నిమిషాలు వాటర్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు మనం కొబ్బరి తురుముని యాడ్ చేసేస్తాము. నేను ఇక్కడ ఒక పావు చెప్ప కొబ్బరి వాడుకున్నానండి తురుము కోసం. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక్క నిమిషం ఉంచుకుంటాం అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. ఇంకా దించే ముందు ఇంకొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని ఇంకా సర్వింగ్ డిష్లోకి తీసేసి సర్వ్ చేయడమేనండి. వైట్ రైస్లోకి ఎంత యమ్మీగా ఎంత టేస్టీగా ఉంటుందో, రోటీస్తో నంచుకోవడానికి కూడా సూపర్ యమ్మీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. నువ్వుల నూనెతో ఒకసారి ట్రై చేసి చూడండి రెసిపీని, చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నువ్వుల నూనె వల్ల ఒక ప్రత్యేకమైన రుచి వస్తుందండి కర్రీకి.